స్తోత్రం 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 నాయన, వందనాలు తండ్రి. యేసయ్యా, మీ స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఈ కొడుకుని మీరు ఆశీర్వదించండి, దీవించండి, జయకరంగా జరిగించవలసిందిగా ప్రార్థిస్తున్నాను తండ్రి. వాతావరణం స్వాధీనంలో ఉంచుకోండి ప్రభా. ఎటువంటి ఆటంకాలు జరగకుండా కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాను నాయన. దైవదాసులు కూడా దీవించండి నాయన. దయగల తండ్రి, నోటికి తోడుగా ఉండవలసిందిగా ప్రార్థిస్తున్నాను నాయన. వచ్చిన బిడ్డలందరూ కూడా పేరు పేరు దీవించండి, చిన్నోళ్ళని పెద్దోళ్ళని నాయన. ఎవరిని విడిచిపెట్టే దేవుడు కాదు నాయన. మీకు వందనాలు ప్రభా. అందరూ కూడా నాయన క్షేమంగా నా తండ్రి గృహాలు ఇంటింతవరకు కూడా మీ కాపుదలు నడిపించవలసిందిగా ప్రార్థిస్తాను. సహాయం చేయండి తండ్రి. ఆయన నన్ను మరుగుపరచండి నాయన. నా నోటికి మీరు తోడుగా ఉండి నాయన, చిన్న సాక్ష్యం చెప్పడానికి కృప చూపించండి నాయన. వస్తాను సాక్ష్యం చెప్తాను ఎప్పుడు అనుకోలేదు నాయన. లేవలేని స్థితిలో ఉంటేప్పుడు నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు తండ్రి. మీకు వందనాలు ప్రభా. బిడ్డల మధ్య నించోని నా ప్రభా నాయన, సాక్ష్యం చెప్పడానికి నాయన నన్ను మరుగు వచ్చి మీరే మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తాను. సహాయం చేయండి తండ్రి. తండ్రి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఎడవని ఎడబాయన నువ్వు ఒకదాన్ని చేసిన దేవుడు నాయన, మమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదు నాయన. నాకు రక్షణ ఇచ్చావు, నా నలుగురు ఆడపిల్లలకి రక్షణ ఇచ్చావు, అల్లుడికి రక్షణ ఇచ్చావు, మనవాళ్ళకి మనవరాలకి రక్షణ ఇచ్చావు తండ్రి. అందరి బట్టి కూడా మీ స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటాం నాయన. మా కుటుంబంలాగా నాయన ప్రతి కుటుంబం కూడా నాయన రక్షణలోకి నడిపించవలసిందిగా ప్రార్థిస్తాం. సహాయం చేయండి తండ్రి. ఈ కొడుకుని చేసి వరకు కూడా జరిగించమని, మీ నామాన్ని మేము తెచ్చుకోమని, మీరే మహిమాగంతా పొందమని, నన్ను మరుగుపరిచి నా నోటికి తోడుగా ఉండి నిలబెట్టి మాట్లాడటానికి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. 118వ కీర్తన 17 వచ్చిన. నేను సావను సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను. యెహోవా నన్ను కఠినంగా శిక్షించెను గాని ఆయన నన్ను మరణంకి అప్పచెప్పలేదు. అయ్యా, మీరు ఇచ్చే వాక్యాన్ని బట్టి కూడా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నా జీవితంలో ఎన్నో మేలు ఎన్నో ఉపకారాలు చేసిన తండ్రి మీకు వందనాలు ప్రభా. నాయన అంతా బిడ్డలతో పంచుకుంటాను నాయన. మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి కూడా మీ స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. దయగల మా తండ్రి, ప్రేమగల మా నాయన, మీకు వందనాలు ప్రభా. అయ్యా అయ్యా సాక్షి చెప్తుండగా నోటు తోడుగా ఉండండి, నన్ను మరుగుపరచండి, మీరు మాట్లాడండి తండ్రి, మీకు వందనాలు ప్రభా. చిన్న సాక్షి చెప్తాను. ఈ దేవుడు అంటే నాకు ఇష్టం లేదండి.
ఈ మార్గం అంటేనే నాకు ఇష్టం లేదు. మా అమ్మ మా నాన్న కూడా పచ్చి విగ్రహారాధకులు. అందులోంచే నేను వచ్చాను, వాళ్ళు చేసినట్లుగా నేను చేశాను. ఎక్కడికి వెళ్తే పుణ్యం వస్తుందా అని చెప్పి ఎక్కడ పూజలు జరుగుతుంటే అక్కడికి వెళ్ళిపోయేదాన్ని. ఎప్పుడు తెల్లారుజాము 4 గంటలు వెళ్ళి ఆడతో పాటుగా నేను పూజలు చేసి వచ్చేదాన్ని. ఇంకెక్కడికి వెళ్తే పుణ్యం వస్తుందా అనుకున్నాను. కానీ ఈ పాపం నన్ను వెంటాడుతుందని ఎప్పుడు నాకు ఊహించుకోలేదు అసలు. నేను ఎంత ఘోర పాపినో ఇప్పుడు తెలుసుకున్నాను. నాకు చిన్నతనంలోనే ఎంతో సంవత్సరంలో పెళ్లి చేశారండి. ఇప్పటికి 80 సంవత్సరాలు నిండిపోయాయి. నేను రక్షణ పొంది 90 87 78లో రక్షణ పొందాను. నాకు గుండాపరేషన్ అయింది. గుండాపరేషన్ అయితే గుండెలో ఒక వాలు పోయిందన్నారు. ఆ వాలు వేసినా అసలు బతకదు, బతికినా 10 సంవత్సరాల కంటే ఎక్కువ వాలు పనిచేయదు అన్నారు. ఇక మా వాళ్ళందరూ ఆ చుట్టూ కూర్చొని ప్రార్థన చేయడం మొదలెట్టారు. అప్పుడు డాక్టర్ గారు చూసి బతకదు, 10 సంవత్సరాలు పనిచేయదని అని చెప్పాడు కదా. 37 సంవత్సరాలు నన్ను బతికించాడు. 38 సంవత్సరాలకి తీసుకొచ్చాడు. హల్లెలూయా. వాళ్ళు సిగ్గుపడిపోయి మీ దేవుడు చాలా గొప్ప దేవుడు అని సాక్ష్యం ఇచ్చారండి. గుండె ఆపరేషన్ సంగతి ఇదివరకు చెప్పాను, మీరు అందరూ ఇదే ఉంటారు. ఇప్పుడు రక్షణ కాదు సాక్ష్యం చెప్తాను. నాకు చదువు లేదండి, 2 క్లాసులు చదివాను. ఎప్పుడు పూజలు చేయడం, ఆ ఊరు వెళ్ళడం, ఈ ఊరు వెళ్ళడం, ఇదే సరిపోయింది. చదువుకోమని మా అమ్మ నాన్న కూడా ఒత్తిడి చేయలేదన్నా. 8వ సంవత్సరంలో పెళ్లి చేశారు. అంటే ఆ రోజుల్లోనూ మా అమ్మకి 3 సంవత్సరాలప్పుడు చేశారు, మా అక్కకి 5 సంవత్సరాలప్పుడు చేశారు. నాకే కొంచెం లేటుగా 8వ సంవత్సరం చేశారు. నాకు సినిమా వచ్చిన ఈ మార్గంలో నడవాలని నాకు ఎప్పుడు అనిపించాల. మేరీ మాత సినిమా వస్తే అందరూ వెళ్తుంటే రమ్మని బతిమాలారు. ఆ దేవుడు మన దేవుడు కాదు, నేను రానని చెప్పేశాను.
అందరూ అన్నారు గుడి చుట్టూ 101 సారి తిరిగితే పుణ్యం వస్తుందన్నారు. అప్పుడు ఒక్కలు, ఖర్జూరకాయలు, మిరియాలు అన్నీ కలిసి 101 లెక్క పెట్టుకొని డబ్బాలో వేసుకొని విజయవాడ మాది కృష్ణుడికి వెళ్ళి శివాలయం చుట్టూ కూడా తిరిగేదాన్ని. 101 సారి అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేదాన్ని. అట్లాగా నా జీవితం అంతా కూడా ఎంత చేసుకున్నాను. మా అత్తగారు ఊరు ఏలూరు దగ్గర పెదపాడండి. ఆళ్ళు దేవుడు అంటే తెలీదు, ఆళ్ళు పూజలే. మరి ఇక నేను ఎలా తెలుసుకుంటాను? వాళ్ళతో పాటు నేను చేసేదాన్ని. ఇట్లాగా జరిగిపోతున్నా దేవుడు అంటే తెలియలేదు నాకు. నా భర్త ఏమో మనం విజయవాడ వెళ్ళిపోయి వ్యాపారం చేసుకుందాము, పంటలు పోయాయి, ఎందుకు ఇక్కడ వెళ్ళిపోదాం అన్నాడు. సరే విజయవాడ వెళ్ళిపోయాను. విజయవాడ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వ్యాపారం పెట్టుకున్నాము, సాగలేదు, దెబ్బ దెబ్బ అయిపోయింది. చాలా కష్టాలు పడ్డాము. నలుగురు ఆడపిల్లలు, మా పిల్లలు లేరండి నాకు. ఈ పిల్లలు ఎలా పెంచాలని చాలా భయపడ్డాను. మా బంధువులందరూ కూడా ఎలా పెళ్ళిళ్ళు చేస్తావు వీళ్ళకి అని వాళ్ళు కూడా అనేవారు. ఏం చేయాలో నాకు అర్థమయ్యేది కాదు. అక్కడ నుంచి రాజమండ్రిలో మా అన్నయ్య వ్యాపారం చేస్తున్నాడు. వ్యాపారం చేస్తుంటే మీరు ఇక్కడికి వచ్చేయండి, అక్కడ ఏం లేదు కదా అంటే సరే రాజమండ్రి వెళ్ళిపోయామండి. రాజమండ్రి వెళ్ళిపోయిన తర్వాత క్రైస్తవుల పక్కన అద్దెకున్నాను. ఆ క్రైస్తవ సహోదరి, అమ్మ పొద్దున్న చీకటితో లేచి స్నానం చేస్తున్నావు, గంట వెలిగిస్తున్నావు, ఆరతి వెలిగిస్తున్నావు, మీ దేవుడు ఎప్పుడన్నా కనిపించాడా అని అడిగింది. చిన్నప్పుడు కానించి చేస్తున్నానండి, ఏ దేవుడు నాకు కనబడలేదమ్మా. మాట్లాడే దేవుడు, కనిపించే దేవుడు ఉన్నాడమ్మా, ఒక్కసారి నువ్వు అడుగు అని చెప్పి అలా చెప్తారులే మనకెందుకులే అనుకునేదాన్ని. అలాగే సంవత్సరం చెప్పిందండి. సంవత్సరం అయిన తర్వాత నాకు ఎందుకనో రోజు చెప్తుంది, నేను అడగట్లేదు, కోపం కూడా రావట్లేదు, పోనీ ఒకసారి అడిగితే ఏమైపోయిందని అన్నం తిని పడుకునేటప్పుడు మంచం మీద కూర్చొని, ప్రభువా నువ్వు అందరు కనిపిస్తున్నావట, నువ్వు అందరితో మాట్లాడుతున్నావట, నాతో మాట్లాడవా అన్నాను. పడుకున్నాను. ఆవిడ అడగమంది అడిగాను, అంతే అయిపోయింది. ఆ రోజు నేను శిలువలోంచి దిగాడండి. హల్లెలూయా. శిలువలోంచి నాకు దర్శనం ఇచ్చాడు. ఆ దర్శనం చూడగానే నాకు ఎంత ఆనందం అయిపోయిందో. చిన్నప్పుడు కాడి నుంచి కూడా నేను పూజలు చేసిన ఏ దేవుడు నాకు కనబడలేదు. ఈ రోజున ఒక మాట అంటే చాలు దేవుడు నాకు కనిపించాడు అని చెప్పి ఆ రోజు నుంచి పూజలు మానేసి ఆ సామాన్లన్నీ తీసుకెళ్ళి గంగలో వేసేసి దేవుణ్ణి నమ్ముకున్నానండి. దేవుణ్ణి నమ్ముకుంటే మా అన్నయ్య గారు అక్కడ ఉన్నారు కదా, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, నీ పిల్లలకి పెళ్ళిళ్ళు అవద్దా అడిగాడు.
అంటే నాకు భయం వేసింది. అసలు ఈ మార్గం అంటే తెలియదు కదా నాకు. మాది పొలాలు అత్తండి, అందరూ వచ్చేవారు. దేవుడు నమ్ముకుంటే పెళ్ళిళ్ళు అవుతాయా అని అడిగాను. మంచి భర్తలు వస్తారమ్మా అన్నారు. అప్పుడు మా అన్నయ్య మాట పక్కకు పెట్టేసి ఆవిడ మాట నమ్మి అప్పటి నుంచి కూడా దేవుడికి మొరపెట్టడం మొదలుపెట్టాను. మొదలు పెడితే మా పెద్దల్లుడు ఆడబిడ్డ కొడుకే, పెద్దల్లుడు చెల్లెలు కూతురు చిన్న పాస్టర్. దేవుడు నమ్ముకున్నావా, వాళ్ళంతా తేలుస్తాను, వాళ్ళతో పెళ్ళకిస్తాను అని చెప్పి నా మీద చాలా రివర్స్ అయిపోయాడు. ఏమన్నా నేను, ప్రభువా ఆ బిడ్డను మార్చునాయన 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 అని ఎప్పుడు కన్నీటితోనే ప్రార్థన చేస్తూ ఉండేదాన్ని. ఏ చిన్న విషయంలో కూడా ఆయన సన్నిలో ఏడిచి ప్రార్థన చేసేదాన్ని. ఎన్నాళ్ళు పట్టలేదండి, తొందరలో ఆ బిడ్డ మారిపోయాడు. ఆ తర్వాత రెండో అమ్మాయి, ఈ మీ పెద్దమ్మగారిని చూస్తానికి వచ్చారు. నేను ఎవరు కట్నాలు ఎవరని చెప్పేశానండి. వాళ్ళు వచ్చి అమ్మాయిని చూసి చేసుకున్నారు. ఆయన నమ్మలేదు. ఈ దేవుడు చెత్త అనుకున్నావా, ఆ దేవుడు నమ్ముకున్నావు అన్నారు ఎవరో పెద్దయ్య గారు. దానికి నేనేం చెప్పలేదు, ప్రార్థన చేసేదాన్ని. చూడండి, 123 కీర్తనలో దాసీ కన్నులు దాసుడు వంక, దాసుడు కన్నులు యజమాని తట్టు చూసినట్లుగా మన దేవుడైన యెహోవా కరుణించే వరకు మనం చూడాలని ఉన్న వాక్యం. ఆ మాట నేను నమ్మి ఆయన వంకే చూసేదాన్ని, ఆయనకే చెప్పుకునేదాన్ని. ఏ కష్టం వచ్చినా సరే అలా కన్నీళ్లు కుమ్మరించి ఆయనకే చెప్పుకునేదాన్ని. తనలోనే ఆ పెద్దయ్య గారు కూడా మారిపోయారు. నాకు జబ్బు చేసి గుండెలో వాలిపోయింది, బతకదన్నారు. మద్రాసు అపోలో హాస్పిటల్కి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళేటప్పుడు ఈ పెద్దయ్య గారు, మా పెద్దల్లుడు నాకు ఎంతో పరిచయం చేశారు, ఎంతో కన్న కొడుకుల్లా కష్టపడి చేశారు. అప్పుడు డాక్టర్ గారు అన్నారు అనమాట, బతకదు, వాలేసినా 10 ఏళ్ళ కంటే బతకదు. అదే ఇప్పుడు చదివాం కదండి 118:17లో, యెహోవా నన్ను కఠినంగా శిక్షించిన కానీ ఆయన మరణానికి అప్పచెప్పలేదు. ఎన్నో శ్రమలు పడ్డాను, అయినా నా సజీవులుగా ఉంచి ఇంటికి తీసుకొచ్చాడు.
దర్శనం చూపించాడు నాకు. ఓ మనిషిని నిలబెట్టి, తలకాయ లేదు, ఈ కండం కనబడుతుంది, యాప్లేస్ కాయకి దారం కట్టి అలాగ గొంతులో దింపాడు. అది ఇక్కడ వచ్చి ఆగిపోయింది. నేను ఆత్మలు అనుకుంటున్నాను, నేను నూతన గుండేమో అనుకుంటున్నాను. ఖచ్చితంగా నూతన గుండేనండి. హల్లెలూయా. లేదా డాక్టర్లు 10 ఏళ్ళ కంటే బతకమని చెప్పారు కదా, 38 సంవత్సరాలు నన్ను బతికించాడంటే మరి నూతన గుండె వేయబట్టే కదా. ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ కూడా అన్నీ తప్పించి ప్రతి చోట కూడా నన్ను సాక్షిగా నిలబెట్టుకున్నాడు. ఆ సహోదరి చెప్పబట్టి నేను నమ్మాను, కానీ లేకపోతే ఈ మార్గం ఏంటో నాకు తెలియదు. మా అన్నయ్యలు, మా చుట్టాలు, బంధువులు అందరూ ఏళన చేశారు. పిల్లలు పెళ్ళిళ్ళు అవుతాయా, నువ్వు అందరూ దిగిపోయావు, అందరూ దిగిపోయావు, ఏదో ఎక్కడ దిగిపోయినట్టు అని ఎన్నైనా సరే ఏమనేదాన్ని కాదు. నేను పేదని, ఆడ మారుస్తున్నాయన, ఆడ మారుస్తున్నాయన, ఆడ మారుస్తున్నాయన. 72వ కీర్తనలో ఉంది, 142 కీర్తన. ఇంకెంత? 118:8. రాజులు నమ్ముట కంటే యెహోవా నమ్ముట మేలని ఉంది. మనుషులు నమ్ముట కంటే యెహోవా నమ్ముట మేలని. నేను మనుషుల ముఖం చూడలా, ఎవరి ముఖం చూడలా, దేవుడి ముఖమే చూసేదాన్ని, దేవుడికే మొర పెట్టుకునేదాన్ని. ఎన్ని ఆపదలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా సరే దేవుడికే మొర పెట్టుకొని నా బాధలన్నీ కూడా చెప్పేదాన్ని. ఆయనే ఒక్కొక్కటి తీర్చేవాడు. జబ్బులో ఉంటుండగా ఆయన వచ్చి నా పక్కన కూర్చున్నాడు. గాయాలు ఉన్నాయి, కాళ్ళ గాయాలు ఉన్నాయి, చేతు గాయాలు ఉన్నాయి. నేను చూశాను. ప్రభు నా కోసం వస్తున్నాడని మనం సంతోషపడిపోతున్నాడు. మాట లేదు, నడక లేదు. అలాంటి టైంలో తెల్లారుజాము 4 గంటలకు వచ్చి నా పక్కన కూర్చున్నాడు. అయ్యా, పిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. అప్పుడు పెద్దమ్మ గారికి పెళ్ళయింది, పెద్ద పెద్ద కూతురు పెళ్ళయింది, ఇంకిద్దరు ఉన్నారు. వైజాగ్లో 3 అమ్మాయి, హైదరాబాద్లో 4 అమ్మాయి. పెళ్ళిళ్ళు అవ్వట్లేదు అయ్యా అంటే, నువ్వేం భయపడొద్దమ్మా, నేను తీసుకొస్తానుగా, నువ్వు చూస్తావుగా అన్నాడు.
మరి పెద్దమ్మాయికి పిల్లలు లేరు బాబు అంటే, గట్టుడే పుడతాడు చూస్తావుగా అన్నాడు. నేను అనుకుంటున్నాను రేపు పాప చచ్చిపోయినట్టున్నాను చూస్తావు అంటున్నాడండి ప్రభు అని మనసు అనుకున్నాను. మానవ ఆలోచనలు ఉంటాయి మనం. అట్లాగా ఎన్ని నాకు చెప్పాడు ప్రభు అన్నీ కూడాను. ఇక్కడ పెద్దయ్య గారి గురించి కూడా అడిగాను నేను ప్రభుని. అడిగితే ఆవిడ నేను చూసుకుంటానమ్మా అన్నాడు. మెల్లన స్వరం, అసలు ఎంత మెల్లన స్వరమో నాకు తెలియదు, అంత మెల్లన స్వరం. అప్పుడు ఆ దేవుడి దగ్గర వెళ్ళి ఏసయ్య నామం ప్రీతి గల నామం, ఏసయ్య నామం ప్రీతి గల నామం, ఏసయ్య నామం ప్రీతి గల నామం అని ఆ శరణం అప్పుడు పాడాలనిపించింది. ఆ ప్రభు చుట్టూ కూడా తిరుగుతున్నాను. తిరుగుతుంటే తిరిగి తిరిగి ఆ ప్రభు వస్త్రం ఎలా పట్టుకుని చూశాను. ఎంత శుద్ధంగా ఉందో, ఎంత అసలు పట్టుకుంటే దొరకట్లేదు వస్త్రం. అప్పుడు నేను అన్నాను, ప్రభువా మరి నాకు నీతి వస్త్రం కావాలి కదా, నీ రాజ్యానికి నేను రాలేను కదా అంటే, ఇదిగో అమ్మా అన్నాడు. అంతే, పైనుంచి నాకు వస్త్రం పడిపోయింది మీద. అట్లాగా ఎన్నో దర్శనాలు ఉన్నాయి, అన్నీ చెప్పాలంటే టైం సాదు. కానీ అన్నీ ప్రభు ఎన్ని చెప్పాడో అన్నీ కూడా నెరవేరాయి. అటు రీతిగా ప్రభుని నేను వెంబడించిన కానించి కూడా ఇంతవరకు కూడా నా బంధువులకి చెప్తున్నాను. ఇంతైనా పోయినా చెప్పమని ఉంది కదా బైబిల్లో. నా బంధువులకి చెప్తున్నాను, ఇరుగు పొరుగు చెప్తున్నాను, ఎందరికి చెప్పినా సరే ఎట్లా వాళ్ళు రక్షణ పొందుతున్నారు, వినకపోతే నరకానికి వెళ్ళిపోతారు. ఆ మాట కూడా చెప్తున్నా. మొన్న 3 రోజుల కిందట మా అక్క ఫోన్ చేసింది, ఇప్పుడు కన్నా దేవుడిని నమ్ముకో, నరకంలో పడిపోతావు అని చెప్పాను. నేను రోజు తలంచుకుంటున్నాను అంటుంది. తలంచుకోవడం వేరు, మొరపెట్టడం వేరు, ప్రార్థించడం వేరు. మొరపెట్టడం అంటే కడుపు చింపి కడుపులో అంతా బయటకు పంపించేయాలి. మొరపెట్టడం అంటే అంత బిగ్గరగా మొరపెట్టాలి. మరి యోనా చూసినట్టయితే వాళ్ళు ఆ పట్టణం కాలిపోద్ది అని పంపించినప్పుడు వాళ్ళు ఉపవాసాలు ఉండి ఎంతగానో దేవుడి సన్నిధిలో మొరపెట్టుకున్నారు. మొరపెట్టుకున్న దేవుడు మొర ఆలకించి ఆ దేశాన్ని కాపాడాడు, ప్రజలను కాపాడాడు. వాళ్ళు మామూలుగా ప్రార్థించలేదు. వాళ్ళు వస్త్రాలు తీసివేసి ఉపవాసాలుండి, తల్లులు పిల్లలు కూడా ఉపవాసాలు ఉండి దేవుడికి అంత బిగ్గరగా ప్రార్థన చేస్తే దేవుడు విన్నాడు. అట్లాగా మన జీవితాల్లో కూడాను ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా మనుషులంతా వస్తాయి. మనకి వాళ్ళకి ఎలా వస్తుందో మనకి ఎలాగ వస్తుందని బైబిల్లో కూడా ఉందన్నమాట. అలాంటప్పుడు మనం మనుషుల దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటాడు, ఏం చేయలేరు, ఇంకో రాయేస్తారు.
యోబుకి వేశారు కదా, యోబును ఆదరించడం మానేసి నిష్ఠూరంగా మాట్లాడడం. అట్లాగే మనం ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకున్నా సరే వాళ్ళు మన బాధలు తీర్చరు. మనం మోకరించి అంత బిగ్గరగా గట్టిగా ఆయన సన్నిధిలో మొరపెట్టుకుంటే తప్పకుండా నెరవేరుతుంది. మొరపెట్టుకోవడమే మనది. కార్యం చేసినాడు ఆయన. నాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా అని చెప్పి వాక్యంలో కూడా ఉన్నది. ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. తప్పకుండా కార్యం చేస్తాడు. ప్రతి ఇంట్లో కూడా చేస్తాడు, ప్రతి గృహంలో కూడా చేస్తాడు. పిల్లలు పెళ్ళిళ్ళు అవ్వలేదా మొరపెట్టండి, మొరపెడితే ఆయనే కార్యం చేస్తాడు. ఒకళ్ళు జబ్బుతో ఉన్నారా మొరపెట్టండి, ఆయనే ఇడిపిస్తాడు. గాయం చేసినోడు ఆయనే, గాయం కట్టినోడు ఆయనే. ప్రతి వాడు కూడా నా తండ్రి ఎంత మేలు చేస్తాడో. అలాంటి దేవుడు లోకంలో ఎవరు ఉన్నారా? ఎవరూ లేరు. అందరు కొత్త కొత్త దేవుళ్ళు వస్తున్నారు, అందరూ కూడా వాళ్ళ వెనకాల పరుగుపెడుతున్నారు. ఎందరు దేవుళ్ళు ఉంటారు? అసలు దేవుడు ఎవరు అని అడిగి తెలుసుకోమని మా యొక్క కొడుకులు కూడా చెప్పాను నేను. అందరూ ఒకటి పిన్ని అన్నాడు, అందరూ ఒకటి కాదు. అసలేం దేవుడు, నిజమైన దేవుడు ఉన్నాడు. నువ్వు అడిగితే నీకే చెప్తాడు. ఈ ప్రతిది కూడా ఈ వాక్యం ద్వారా అందరికీ చెప్తూనే ఉన్నాను. కొందరు నమ్ముతున్నారు, కొందరు నమ్మట్లేదు. అలాగే నా జీవితంలో ఎన్నో ఉపకారాలు, ఎన్నో మేలు చేశాడు. ఈ బాబు చిన్నప్పుడే తీసుకెళ్ళిపోయాను, నా దగ్గరే ఉండేవాడు మీ చెన్నయ్య గారు. చిన్నప్పుడు జబ్బు చేసింది, హాస్పిటల్ తీసుకెళ్ళాం. 4 గంటల కాడి నుంచి అందరూ గొలుసు ప్రార్థన చేయడం మొదలెట్టారు. చేసి చేసి 10 అయ్యింది. 10 అయ్యేటప్పటికి ఇంకా ప్రాణం పోయినట్టు అయిపోయింది. పాలు పోసిన దిగట్లేదు. బయట బల్ల మీద పడుకోబెట్టి బైబిల్ పట్టుకొని ఏడుస్తున్నా, ప్రభువా నా బిడ్డను బతికించిన ఆయన, నా బిడ్డను బతికించిన ఆయన. అట్లా ఏడుస్తుంటే మా పెద్దల్లుడు వచ్చి అన్నాడు, ఈ పెద్దయ్య గారు బిడ్డ మన బిడ్డ కాదు, డబ్బులు అయిపోతాయని హాస్పిటల్ తీసుకెళ్ళలేదు అంటారు, అందుకని ఒకసారి తీసుకెళ్ళి చూపిద్దాం అన్నాడు. సరే తీసుకెళ్ళమన్నా. తీసుకెళ్తే వాడు అన్ని పరీక్షలు చేసి మెదడు దెబ్బ వచ్చింది, పిల్లడు బతకడం కష్టం అని ఎమ్మటే మందులు రాసిస్తే మందులన్నీ కొన్నాము, అక్కడ పెట్టండి నేను రౌండ్ వేసుకొని వస్తాను అన్నాడు. ఈలోపు నేను పాలు తీసుకొని వెళ్ళాను. వెళ్ళి అక్కడ నించున్నాను. ఈలోపు పాస్టర్ గారు, కావులపాడు పాస్టర్ గారు కొంతమంది తెలుసు, ఆయన వచ్చాడు, ప్రార్థన చేశాడు, ఇంటికి వెళ్ళిపోయాడు. పిల్లలు లేచి గంతులేస్తున్నాడు మంచం మీద. హల్లెలూయా.
డాక్టర్ గారు వచ్చి నా పక్కన నిల్చున్నారు. ఏం చెప్పండి అన్నా. పొద్దున అన్ని పరీక్షలు చేశానమ్మా, మెదబాబు అది బతకడం కష్టమే. సరే చూద్దాం, మళ్ళీ వస్తానులే, ఇన్ని పాలు పట్టు అని చెప్పింది. నేనేమో అర లీటర్ పాలు తీసుకెళ్తే ఈ గంతులేసి అప్పుడు నా మొహం చూసి మా అమ్మ ఆకలేస్తుంది అన్నాడు. పాలు ఇస్తే అన్నీ తాగేశాడు. మళ్ళీ ఆకలాగా అంటున్నాడు. హోటల్లో తెప్పించాను అర లీటర్, అవి కూడా తాగేశాడు. ఏది ఇచ్చినా తాగేస్తున్నాడు. ఇక జబ్బు లేదేం లేదు, ఇంటికి వెళ్ళిపోదాం మామ, ఇంటికి వెళ్ళిపోదాం మామ అంటున్నాడు. అప్పుడు డాక్టర్ గారు చూసి, ఇది ఎలా మారింది, అన్ని పరీక్షలు చేశాను కదా, ఇది ఎలా మారిందంటే, మా పెద్దల్లుడు అన్నాడు, మేము దేవుడు నమ్ముకున్నామండి, మా దేవుడు సజీవుడు, మరణం నుంచి కూడా విడిపిస్తాడు మా దేవుడు అని చెప్పాడు. మీ దేవుడు చాలా గొప్ప దేవుడు, అయినా సాయంత్రం దాకా ఉంచండి, ఇంకోసారి చూద్దాం. సాయంత్రం దాకా ఉంచాం, ఏ జబ్బు లేదు, వెళ్ళిపోదాం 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 అని ఏడుస్తున్నాడు. అప్పుడు సాయంత్రం దాకా ఉంచి తీసుకొచ్చాం. అట్లాగా అంత శ్రమలోంచి విడిపించి ఇట్లా సేవ చేస్తాడని ఎప్పుడూ ఊహించుకోలేదు. ఆ సేవ ఏంటో నాకు తెలియదు. దేవుడు మరి ఆ బిడ్డ బతికించి సేవలు వాడుకుంటాడంటే దేవుడు మహాకృప అది. మరి కుటుంబంలోనూ ఒకటి రక్షణ ఉంటే వాడుకుంటున్నారు. అలాంటిది మా కుటుంబంలోనూ మా పిల్లలకి, మా అల్లుడికి, మా మనవరాళ్ళకి, మనవడికి అందరూ కూడా రక్షణ ఇచ్చాడు దేవుడు. రక్షణే కాకుండా సేవ కూడా ఇచ్చాడు. నలుగురు అల్లుళ్ళు కూడా సేవ చేస్తారు. ఎవరు కూడా నేను కట్నం ఇవ్వనని చెప్పేసాను. మరి ప్రభు చెప్పాడు కదా, నేను తీసుకొస్తానమ్మా, నువ్వు భయపడొద్దని. అందుకని నేను ఖచ్చితంగా మొహాలు చెప్పేశాను, నేను కట్నం ఇవ్వను, పెళ్లి చేసి పంపిస్తానని. అటు రీతిగా నా జీవితంలో ఎన్నో ఉపకారాలు, ఎన్నో మేలు చేసి ఆ పిల్లలు బతికించాడు, సేవలో వాడుకుంటున్నాడు. కానీ ఎంత సేవ చేస్తాడని ఎప్పుడు ఊహించుకోలేదు. సేవలో చాలా కష్టాలు పడ్డాడు. చెబుతుంటే మరి నాకు చాలా ఏడుపు వచ్చింది. ఎందుకంటే అంటే అంత గారంగా పెంచాను. నేను చూడు పెద్దోడు అంటారు, గుండెల్లో గుజ్జు తీసి పెంచాను రా అంటారు. అట్లాగా పెంచాను. ఇప్పుడు ఇన్ని కష్టాలు పడుతున్నాడు, నీళ్ళు లేవు, పడుకుంటే సరే నీళ్ళు లేదు, ఎండకు ఎండుతున్నారు, వర్షం తడుస్తున్నారు అని చాలా బాధపడ్డాం. మరి మీ చిన్నమ్మగారు కూడాను పాము కరిసి అయిపోద్దేమో, ఆ కుటుంబం చిన్న బిన్న అయిపోద్దేమో అనుకుని ఎంతో బాధపడి దేవుడి సన్నిధిలో మొర్ర పెట్టుకుంటే ఆ పాము వేసి రిసిసి ఆ బిడ్డను బతికించి సేవలో ఇద్దరిని వాడుకుంటున్నాడు. చిన్న వయసులోనే వాళ్ళిద్దరిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని స్తోత్రం. కానీ కల్లో కూడా నేను ఊహించుకోలేదు ఇట్లా సేవ చేస్తారని. పెద్దమ్మాయి పిల్లలు లేరని అడిగితే గట్టుడు పుడతాడు చూస్తాం అన్నావు కదా, ఆ పిల్లడు 16 సంవత్సరాలు పుట్టాడు. ఆ పిల్లడు కూడా సేవ చేస్తున్నాడు.
ఇంత సేవ చేయడానికి కారణం ఏంటి? గొప్ప దేవుడు, జీవగల దేవుడు ఏర్పరచుకున్నాడు కాబట్టి అది సేవ తిరుగు లేకుండా జరిగించుకుంటున్నాడు. ఆయనకే మహిమ కలుగును కాక. చెప్పాలంటే చాలా టైం పడుతుంది, ఇంకా ఎన్నో చిన్న చిన్న ఉన్నాయి, కానీ ఇప్పుడు నేను ఇంకా చెప్పను, ప్రాబ్లం చేస్తాను. ఎందుకంటే సమయం చాలు. అయ్యగారు వాక్యం చెప్పాలి కదా. మీ వచ్చిన వాళ్ళందరూ కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. నా గురించి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇంకొక మాట చెప్తాను. అవి పెద్దయ్య గారు చెబుతూ ఉంటారు, నేను కన్ను ఆపరేషన్ చేసుకున్నాను. కన్ను ఆపరేషన్ చేసుకుంటే కంటిలో నరం వంగింది, కన్ను నీరు కారిపోతుంది అన్నారు. ఈ కన్నే కాకుండా ఈ కన్ను కూడా వచ్చింది మరి. రెండు కళ్ళు పోట్లు. అప్పటి నుంచి మసుకు వచ్చేసి మాట మాటకి మాట మాట పడిపోతున్నాను. ఎన్నిసార్లు పడిపోయినా సరే ఎముక ఎరగకుండా దేవుడు నన్ను ఎంతగానో కాపాడాడు. పెద్దయ్య గారిని చూస్తానికి చూడలేకపోయాను నేను. పళ్ళు ఆఖరిలో అన్నా వెళ్దాం అనుకుంటే ఈలోపు గుండె మీద ఉసిరిగా ఎంత గడ్డలు వేసింది. ఇది చూసి భయపడిపోయాను. ఎర్రగా వచ్చేసి ఆ తర్వాత మరి దాని మీద తెల్లగా వచ్చేసి ఫోటో వచ్చేస్తుంది. ఫోటో కూడా తీసి పంపించాను నేను. ప్రభా, ఆ గడ్డ దానికదే బదలయ్యి చీవి రక్తం కారిపోయినట్టు చేయవా నాయన, ఎదరాలు నాయన, మీరు తప్ప నాకు ఎవరున్నారు దిక్కు, నువ్వే నాకు దిక్కు నాయన అని రోజు కన్నీటితో అట్లా ఏడ్చుకుంటా ప్రార్థన చేస్తే కొన్ని రోజులకి ఆ గడ్డ మీద సూది బెద్దం అంతా బెద్దం పడి సీమి రక్తం దానంతదే కారిపోయింది. దేవుని స్తోత్రం. అంత ఉపకారం చేశాడు దేవుడు. ఆ బాధను బట్టి నేను పెద్దయ్య గారిని చూస్తానికి రాలేకపోయాను. ఇప్పుడు వచ్చి ఆ బాధ నాలో ఉండిపోయింది, చూడలేకపోయాను కదా అని ఆ దేవుడి సన్నిధిలో ఏడుస్తుంటాను. ప్రభా, ఇప్పుడు చూడలేకపోయాను, మీ సన్నిధిలో ఎప్పటికన్నా నేను చూస్తాను నాయన, ఎన్నో కష్టాలు పడి ఆయన మీ సన్నిధిలో సంతోషంగా ఉన్నారు అని ఇప్పుడు వచ్చి కూడా దేవుడి సన్నిధిలో మొరపెడతాను. అట్లాగా నా జీవితంలో ఎన్నో మేళ్ళు ఎన్నో ఉపకారాలు చేశాడు. ఇంక ఇదే కాదు, ఇంకెన్నెన్నో చెప్పాలంటే సమయం సాధన్నాను కదా. నా గురించి మీరు అందరూ కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీ అందరికీ హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం నాయన వందనాలు తండ్రి. యేసయ్యా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇంతవరకు కూడా నిలబెట్టి నా ప్రభు నాయన నా నోటికి తోడుగా ఉండి నన్ను మరుగుపరిచి మీరు సాక్ష్యం చెప్పినందుకే మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటాం నాయన. గొప్ప దేవుడు నా తండ్రి నాయన, నా తండ్రి మీరు చెప్పిన వాగ్దానాన్ని నా తండ్రి మీరు నెరవేరుస్తున్నారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ప్రతి బిడ్డ కూడా నా తండ్రి వాళ్ళకున్న బాధలు వేదనలు అన్నీ కూడా తీర్చి వాళ్ళకు కూడా నాయన శుభం జరిగించవలసిందిగా ప్రార్థిస్తాం. సహాయం చేయండి ఆయన. మీకు వందనాలు. ఈ కూటాన్ని ఆది నుంచి అంత్యం దాకా జరిగించి ఆయన ఎటువంటి లోటుపాట్లు రాకుండా, వర్షం రాకుండా బంధించి క్షేమంగా వాళ్ళ గృహాలకు వెళ్ళేంతవరకు కూడా మీ కాపుదలను నడిపించుకోమని, వాళ్ళ బిడ్డల్ని, వాళ్ళ భర్తల్ని, వాళ్ళ పిల్లల్ని అందరినీ కూడా పేరు పేరు దీవించమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలు.